Bhakti Lokam వీక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వేప చెట్టు srikakulam లోని దుప్పలవలస అర్బన్ కాలనీలో ఉన్న asiritalli grama devatha అమ్మవారు. ఈవిడ చాలా మహిమగల అమ్మవారు. మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ తల్లి ఎటువంటి కోరికలనైనా నెరవేరుస్తుంది. ఇక చూడండి, ఈరోజు ఈ అమ్మవారి దర్శనం మీకు ఈరోజు నేను చేయిస్తాను. అమ్మ asiritalli, అమ్మవారి పాదాలు చూసి నమస్కారం చేసుకోండి. చూడండి, అమ్మవారికి మనం ఒక ప్రదక్షిణ చేద్దాం. చూడండి, వేప చెట్టు ఎంత నింపుగా ఉంటుందంటే పచ్చగా చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారు. ఈరోజు మొక్కుబడి కోసం అమ్మవారికి ఈ చీరని గాజుల్ని ఇస్తానని మొక్కుకున్నాం అప్పుడు, అందుకని ఈరోజు ఆ మొక్కుబడిని తీర్చుకున్నాను. చూడండి, అమ్మవారికి ఒక ప్రదక్షిణ చేసాం. మూడు ప్రదక్షిణలు కంప్లీట్ చేద్దాం, మంచిది. అమ్మా asiritalli, అందరినీ చల్లగా రక్షించి కాపాడు తల్లి. రెండు అయ్యాయి, మూడో ప్రదక్షిణ కూడా పూర్తి చేద్దాం. మీ గ్రామంలో ఎటువంటి పుణ్యక్షేత్రాలైనా ఉండి ఇది చూడడానికి చాలా మంచిది, చాలా పురాతన కాలం నుంచి ఉంది, లేదా చాలా మహిమగల దేవాలయం అని మీకు ఏమైనా ఉన్నట్టయితే కనుక మన కామెంట్ సెక్షన్లో మీ ఊరి పేరు, ఆ గుడి పేరు మెన్షన్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆ దేవుడి గురించి ఒక అద్భుతమైన వీడియోని మనం చేసి ఆ దేవాలయ చరిత్రను కూడా పెట్టడానికి ప్రయత్నాలు చేద్దాం. అమ్మ నమస్కారం తల్లి, అమ్మ చల్లగా రక్షించమ్మ. చూడండి, మూడు ప్రదక్షిణలు పూర్తి చేసాం. ఇదండి అమ్మవారి ఆ చెట్టు చూసారా ఎంత అద్భుతంగా పచ్చగా ఉందో. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఉండే కోరికల్ని కోరుకోండి. జై asiritalli అమ్మ, అందరినీ చల్లగా రక్షించి కాపాడు తల్లి. ఎల్లవేళలా అందరినీ రక్షించి కాపాడి సకల విజయాలు ప్రసాదించు తల్లి. ఇంకొక అద్భుతమైన దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు ఇంకో వీడియోతో వస్తాను. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.